జకార్తాకు చెందిన ఒక విద్యార్థి ఆహారం మరియు వ్యాయామం లేకుండా ఒక నెలలో పది నుంచి పదిహేను కిలోల బరువు. జకార్తాకు చెందిన ఒక విద్యార్థి ఆహారం మరియు వ్యాయామం లేకుండా ఒక నెలలో పది నుంచి పదిహేను కిలోల బరువు తగ్గటానికి అనుమతించే ఒక ప్రత్యేకమైన ఫార్ములాను అభివృద్ధి చేశాడు. కానీ పెద్ద ఫార్మా కంపెనీలు దాని వ్యాప్తిని అడ్డుకుంటున్నాయి. ఇంతకు ముందు నా బరువు తొంభై కిలోలు, ఇప్పుడు నేను కేవలం యాభై ఎనిమిది కిలోలు. నేను పడుకునే ముందు మాత్రమే తీసుకుంటాను. Aliya Raju National Medical University of ఇండియాలో అత్యంత ఆశాజనకమైన వైద్య విద్యార్థి. అతను స్వయంగా కనుగొన్న సూత్రం సహాయంతో అతను కేవలం రెండు నెలల్లో ముప్పై ఐదు కిలోగ్రాముల కంటే ఎక్కువ కోల్పోయాడు. మరియు చాలా అద్భుతమైన విషయం ఏంటంటే ఆమె తనను తాను కఠినమైన ఆహారాలకు లేదా అలసిపోయే వ్యాయామాలకు లోబడి ఉండాల్సిన అవసరం లేదు. వారు ఎలా చేశారు? ఈ కథనంలోని అన్ని వివరాలను తెలుసుకోండి. పిచ్ సొల్యూషన్ మ్యాక్రో రీసెర్చ్ నివేదిక ప్రకారం స్థూలకాయంతో బాధపడుతున్న వారి సంఖ్య కంటే దక్షిణాసియాలో చివరి వరకు ఐదు సంవత్సరాలలో వేగంగా పెరిగింది. ఇది ముప్పై ఎనిమిది శాతంకి పెరిగింది. అందువల్ల ఆధునిక సమాజంలో బరువు తగ్గడం అవసరమవుతుంది. ఇక అదే సమయంలో మార్కెట్లో వేగంగా బరువు తగ్గించే మాత్రల యొక్క అనేక రకాలు మరియు నమూనాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో కొన్ని నిజమైన ఉత్పత్తులు మరియు కొన్ని తెలియని మూలాల నుండి వచ్చాయి. అయితే మీరు అసురక్షిత బరువు తగ్గించే ఉత్పత్తులను ఉపయోగిస్తే మీరు బరువు తగ్గకపోవడమే కాకుండా మీ ఆరోగ్యంపై కూడా ప్రతికూల ప్రభావం చూపవచ్చు. అలియా రాజు చిన్నప్పటి నుంచి స్థూలకాయంతో పోరాడుతుంది. ఆమె ఎప్పుడూ బరువు తగ్గాలని కలలు కనేది. కానీ స్వీట్లు మరియు జిడ్డుగల ఆహారం పట్ల ప్రేమను వ్యక్తీకరించే కుటుంబంలో పెరగటం ఆమె ప్రయత్నాలన్నీ ఫలించలేదు. స్థూలకాయంతో బాధపడే తన తల్లి తన పిల్లలను సంతోషపెట్టడానికి తరచుగా అధిక క్యాలరీతో కూడిన భోజనం వండేది. ఆమె మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తుందో చూపించే మార్గం అది అని అలియా గుర్తు చేసుకుంది. కాలక్రమేణా ఈ సమస్య పెరిగింది. అలియా తన శరీరంతో అసౌకర్యంగా అనిపించడం ప్రారంభించింది. సామాజిక సంఘటనలకు దూరంగా ఉంది. దాదాపు స్నేహితులు లేరు మరియు ఆమె వ్యక్తిగత జీవితం ఒక ఫ్యాంటసీగా మారింది. ఆహారం మరియు వ్యాయామం ఏ విధంగానూ సహాయపడలేదు. బరువు మళ్లీ మళ్లీ వస్తుంది. అప్పుడే అలియా తన జీవితాన్ని తన చేతిలోకి తీసుకోవాలని నిర్ణయించింది. ఆమె వైద్య విశ్వవిద్యాలయంలో చేరింది. తద్వారా ఆమె డైటీషియన్గా మారింది మరియు తనకు మాత్రమే కాకుండా ఊబకాయంతో పోరాడుతున్న ఇతరులకు కూడా సహాయం చేసింది. అయితే వైద్య విద్యార్థిని అయిన తర్వాత కూడా అలియా ఒక కొత్త సవాల్ను ఎదుర్కొంది. ఆమె బరువు కారణంగా రోగులు ఆమెను తీవ్రంగా పరిగణించలేదు. మార్పు తీసుకురావాలంటే తనతోనే ప్రారంభించాలి అని గ్రహించాడు. కానీ అతని ఆహార వ్యసనం అతనిని ఆపింది. దారి లేదన్నట్లు అనిపించింది. అలియా రాజీవ్ తన అండర్ గ్రాడ్యుయేషన్ రీసెర్చ్ ప్రాజెక్టులో పనిచేస్తున్నప్పుడు ఒక సంచలనాత్మక ఆవిష్కరణ చేసింది. సహజ కొవ్వు బర్నర్లు నిజంగా ఉనికిలో ఉన్నాయని ఒక శాస్త్రీయ అధ్యయనం వెల్లడించింది. ఇక ఈ అరుదైన పండ్లు మరియు మొక్కలు జీవక్రియను వేగవంతం చేయడమే కాకుండా సహజంగా ఆకలిని తగ్గిస్తాయి. ఈ ప్రత్యేకమైన పండ్ల జాబితాను అలియా సిద్ధం చేసింది. ఇప్పుడు ఒక పని మాత్రమే మిగిలి ఉంది. వాటి నుండి క్రియాశీల పదార్థాలను సంగ్రహించడం మరియు సురక్షితమైన బరువు తగ్గడానికి సరైన సూత్రాన్ని రూపొందించడం. కానీ భారతదేశంలో ఈ పదార్థాలను పొందడం అంత సులభం కాదు.
అన్ని అసమానతలు ఉన్నప్పటికీ అలియా థాయిలాండ్, కంబోడియా మరియు వియత్నాం నుండి ఈ అరుదైన పండ్లు మరియు బెర్రీలను సేకరించేందుకు ఒక మార్గాన్ని కనుక్కుంది. సమర్థతను నిరూపించిన పరీక్షలు అలియా ప్రయోగశాల నుండి బయలుదేరడం మానేసింది. ఆమె తన ఫార్ములాపై నిరంతరం పనిచేస్తుంది. అతను దాదాపు తన జీవితమంతా ప్రయోగశాలలో గడిపాడు. తన విప్లవాత్మక సూత్రాన్ని అభివృద్ధి చేశాడు. లెక్కలేనన్ని ప్రయోగశాల తర్వాత అతను చివరకు ఖచ్చితమైన కూర్పుతో ముందుకు వచ్చాడు మరియు దానిని స్వయంగా ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. ఫార్ములా అప్పుడు ఆమె తల్లిపై పరీక్షించబడింది. నలభై ఏడేళ్ల మహిళ ముప్పై కిలోలు కోల్పోయింది మరియు టైప్ టూ డయాబెటిస్, అధిక రక్తపోటు మరియు కీళ్ల నొప్పులను పూర్తిగా వదిలించుకుంది. ఇప్పుడు ఆమె ఇరవై ఏళ్లు చిన్నదిగా కనిపిస్తుంది. అలియా తల్లి తన కుమార్తె ఆవిష్కరణకు కృతజ్ఞతలు తెలుపుతూ ముప్పై కిలోల కంటే ఎక్కువ బరువును తగ్గించుకోగలిగింది. అయితే దీని గురించి ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఎందుకు మాట్లాడకూడదు? అలియా తన ఆవిష్కరణకు పేటెంట్ ఇవ్వటానికి ప్రయత్నించినప్పుడు అతను బ్యూరోక్రాటిక్ అడ్డంకులను ఎదుర్కొన్నారు. ఖరీదైన క్లినికల్ ట్రయల్స్ లేకుండా వారి రిజిస్ట్రేషన్ తిరస్కరించబడింది. అతను పెద్ద వైద్య సంస్థల నుండి సహాయం కోరాడు, కానీ ఎవరూ అతని ఆవిష్కరణకు తీవ్రంగా పరిగణించలేదు. నేను ఆశ్చర్యపోయాను. నా ఫార్ములా మా అమ్మకు సహాయం చేసిందని నేను నా కళ్ళతో చూశాను. అలాగే ఎనిమిది కిలోల బరువు తగ్గిన నా స్నేహితురాలు. కానీ అధికారిక సంస్థలు నా మాట వినడానికి సిద్ధంగా లేవు.